దీపావళికి ఇంటి ముందరే రంగురంగుల ముగ్గులే కాకుండా ఇంట్లో కూడా రంగురంగుల ముగ్గులు మంచి మంచి డిజైన్లు వేసుకొని దేవుడి దగ్గర అలంకరణ చేసుకొని దీపాలు వెలిగిస్తాం కదా, హాల్లో కానీ అలాగే పూజ గది దగ్గర కానీ ఇలా చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ముగ్గులు వేయాలంటే ఎలా, ముగ్గులు రావు, ముగ్గు పిండితో ఎలా వేయాలి, వేయనీకి కూడా అవకాశం ఉండదు కదా ఇంట్లో. అలాంటప్పుడు ఇలాంటి ముగ్గులు వేయండి. చూడండి మా ఇంట్లో ఎంత బాగుందో హాల్లో, అది కూడా టీవీ దగ్గర చూసారు కదా ఎంత బాగుందో. అలా రావడానికి కారణం ఏంటంటే ఇదండి, ఇది వుడ్తో డిజైన్ చేశారనమాట, ముగ్గు అనమాట. దాంట్లో మనం కలర్స్ వేసుకోవాలి. నేనైతే తీసుకున్నాను, చాలా బాగుందండి. ముగ్గు రాని వాళ్ళకు కూడా చక్కగా కలర్స్ వేసుకొని బాగా వేసుకోవచ్చు. నాకైతే నేను కనిపెట్టిన వాళ్ళకి thanks అని చెప్పాలి అనిపించింది, అంత బాగుందన్నమాట. అంతేకాకుండా మనకు ముగ్గు వేయడానికి టైం లేదంటే ముందు రోజే ఇందులో కలర్స్ చక్కగా నింపేసుకొని మనం ఈవినింగ్ కావాలంటే ఈవినింగ్, మార్నింగ్ కావాలంటే మార్నింగ్, అలాగే ఇంట్లో ఏదైనా పూజలు ఉన్నప్పుడు చక్కగా ఈ విధంగా వేసుకొని పెట్టేస్తే చాలా అందంగా ఉంటుంది. ఇదైతే మాత్రం ఇక్కడ ఓం అని ఉంది కదా, చూసారు కదా. ఈ ముగ్గు వచ్చేసి నేను ఇంట్లో హాల్లో దేవుడి దగ్గరికి అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఓం ఉంది కదా, ఇంటి ముందర అయితే పెట్టాను. ఇది ఓన్లీ హాల్లో దేవుడి దగ్గరికి అనమాట. ఇందులో మనకి ఇష్టమైన కలర్స్ వేసుకోవచ్చు. ఫస్ట్ చూసారు కదా, ఫస్ట్ ఎల్లో వేసాను, బాగాలేదని చెప్పి తీసేసి మళ్ళీ రెడ్ కలర్ వేసాను అనమాట. ఈ విధంగా అన్ని కలర్స్ వేసేసుకుంటే ముగ్గు చాలా చాలా బాగుందండి. ఒకసారి ఫుల్ వీడియో చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఇది మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, బిగ్ బాస్కెట్లో దొరుకుతున్నాయి, బ్లింకిట్లో దొరుకుతున్నాయి, అలాగే ఇన్స్టామార్ట్లోనే అయితే ఇది ఇన్స్టామార్ట్లో తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. ముగ్గు రాని వాళ్ళకు ఈ అపార్ట్మెంట్లలో మనకి ఇంట్లో ముగ్గులు వేసుకోవాలని, ముగ్గులు అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళకి ఇది మాత్రం చాలా చాలా యూజ్ అవుతుందండి. నాకైతే మాత్రం ఇది వేసిన తర్వాత చాలా హ్యాపీగా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. దీపావళికి ముందు రోజు అప్లోడ్ చేస్తున్నాను, ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. ముందే అప్లోడ్ చేద్దాం అనుకుంటే నాకు కుదరలేదనమాట. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను. ఒకటి మీషోలో ఆర్డర్ చేశాను, అది ఇంటి ముందరకని చెప్పేసి, అది చాలా లేటుగా వచ్చిందనమాట. కానీ మళ్ళీ తర్వాత నేను ఇన్స్టామార్ట్లో కూడా ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాను. చాలా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇదైతే 8 ఇంచెస్, ఇంటి ముందరకైతే 12 ఇంచెస్ అని చెప్పి తీసుకున్నాను అనమాట. కొంచెం పెద్ద సైజ్ వస్తుంది ఇంటి ముందరకు వచ్చేసి. తర్వాత అటు ఇటు చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్ తీసుకున్నాను. చాలా బాగుందండి. మనం ఇంటి ముందర ముగ్గు వేసి కలర్స్ ఎలా వేస్తామో అలాగే అనమాట. కాకపోతే చిన్న డిజైన్ అన్నప్పుడు కొంచెం మెల్లగా వేసుకోవాలి, పక్కకు అవన్నీ కలర్ రాకుండా. చూస్తున్నారు కదా, మనం ముగ్గు ఎట్లో ఎలా కలర్స్ వేస్తామో అలా వేసుకున్నాము. చాలా చాలా అట్రాక్షన్గా చాలా బాగుందండి. ఇంకా దీపాలు వెలిగిస్తే ఈ ముగ్గు వేసేసి చక్కగా చాలా చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూడండి, ఎవరికైనా తెలియకపోతే ఖచ్చితంగా ఇప్పటికి కూడా ఆన్లైన్లో దొరుకుతున్నాయి. ఇంకా షాప్లలో అయితే నాకు తెలియదు ఉన్నాయా లేదా అనేది. బ్లింకిట్ వీటన్నింటిలో అయితే దొరుకుతున్నాయి అన్నమాట, ఇన్స్టామార్ట్లలో అన్నింటిలోనూ. ఒకసారి కావాలంటే బుక్ చేసుకోండి. ఇప్పుడు బుక్ చేసుకున్నా ఖచ్చితంగా వచ్చేస్తాయి అన్నమాట. రేపు నైట్కి కదా మనకు కావాల్సింది.
సాయంత్రము చక్కగా దీపాలు వెలిగించాలి అంటే ముగ్గు వేసి రెడీ అవ్వాలంటే ఇంట్లో ఆడవాళ్ళు, అలాగే పిల్లలు ఉంటే పిల్లలను రెడీ చేసి ముగ్గు వేయాలంటే చాలా కష్టం కదా. ఇదైతే చక్కగా మనం మధ్యాహ్నం టైంలోనే ఎప్పుడు కుదిరితే అప్పుడు, ఎప్పుడు టైం ఫ్రీగా ఉంటే అప్పుడు ఈ కలర్స్ అన్నీ నింపేసుకొని ముగ్గులో వచ్చేసి ఈవినింగ్ టైం కల్లా చక్కగా మనం రెడీ అయిపోయి చక్కగా ఇది చక్కగా తీసుకెళ్ళి అలా ఇంటి ముందర పెట్టచ్చు, అలాగే దేవుడి ముందర పెట్టచ్చు. మనం దేనికోసం అయితే అది నేనైతే దేవుడి ముందర పెట్టడానికి అని చెప్పి అంతా రెడీ చేసాను. చూడండి ఎంత బాగుందో అసలు, న్యాచురల్గా ముగ్గేశారేమో అనుకుంటారు కదా, చూడండి ఎలా ఉందో, ఇంటి ముందర ముగ్గేశారు అనుకుంటారు కదా, చాలా చాలా బాగా నచ్చింది అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత వచ్చేసి నేను చిన్న లోటస్ ఫ్లవర్స్ తీసుకున్నాను అని చెప్పాను కదా, అవి కూడా తీసుకున్నాను అనమాట. అవి కూడా చాలా మెల్లగా వేయాలి కలర్స్, ఎందుకంటే కొంచెం పెటల్స్ అనేవి చాలా సన్నగా ఉన్నాయన్నమాట. డిజైన్ బట్టి కొంచెం పెద్ద డిజైన్ తీసుకుంటే ఈజీ అయిపోతుంది. ఈ లోటస్ ఫ్లవర్స్ అనేది కొంచెం మెల్లగా వేసుకోవాలి. ఇవి వచ్చేసి నాకు ఇన్స్టామార్ట్లో అయితే మాత్రం 30 రూపీస్ పడ్డాయండి ఒక్కొక్కటి అయితే కనుక. చాలా బాగున్నాయి అనిపించింది. ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు, మనకి ఇబ్బంది లేదు. ఇంట్లో ఏమన్నా నోములు, ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కదండి, నోములు ఉంటాయి, వ్రతాలు ఉంటాయి, పూజలు ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఇవి చాలా చాలా యూజ్ అవుతాయి. చక్కగా దేవుడి ముందర మనం ఇంట్లో వ్రతం చేసుకుంటున్నామంటే అటుపక్క ఇటుపక్క కూడా ముగ్గులేసి ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అనమాట. కష్టం లేకుండా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇంతకు మీరేమంటారు? అసలు ఇలాంటి వాటి గురించి మీ ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట తీసుకున్నాను, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి తీసుకెళ్ళి నాకైతే ఇంట్లో హాల్లో దేవుడు కృష్ణుడు గణపతి ఉన్నారన్నమాట, అక్కడ పెడతాను. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, వుడ్ అండి మొత్తం. ఇది వచ్చేసి ఇంటి ముందరకని చెప్పి తీసుకున్నాను. ఇదైతే మీషోలో బుక్ చేశాను, జస్ట్ చూపిస్తున్నాను. రేపు దీపావళి కాబట్టి దీపావళి రోజు ఇది ఇంటి ముందర పెడతాను. ఇది జస్ట్ హాల్లో పెట్టాను అనమాట. చూడండి ఎంత బాగుందో. హాల్లో అంటే మనకి పక్కన ఎలక్ట్రికల్ వస్తువులు ఉన్నా, పిల్లలు ఏదన్నా లాగేస్తారన్నా కానీ మనం ముగ్గులు వేయాలంటే కష్టము. ఇక్కడ వచ్చేసి మాకు పక్కనే టీవీ ఉంటుంది కాబట్టి నేను అక్కడైతే ఆయిల్ దీపాలు పెట్టట్లేదు. ఈ ముగ్గు వేసేసి మనం వాటర్ వేసే దీపాలు ఉంటాయి కదా, వాటర్ దీపాలు పెడుతున్నాను అనమాట. చక్కగా అక్కడ గణపతికి కృష్ణుడికి అయితే పూలు అయితే పెట్టేశాను. అలాగే ఈ ముగ్గు కూడా పెట్టాను. చూడండి ఎంత బాగుందో. కృష్ణుడి దగ్గర ఒక చిన్న లోటస్ ఫ్లవర్ పెట్టాను. అలాగే గణపతి దగ్గర వచ్చేసి అటు ఇటు 2 లోటస్ ఫ్లవర్స్ పెట్టాను. ఆ లోటస్ ఫ్లవర్స్ అనేది గణపతి దగ్గర పెట్టినట్టు చుట్టూ వచ్చేసి వైట్ వేసాను. ఇక్కడ కృష్ణుడి దగ్గర పెట్టిన దాని దగ్గర వచ్చేసి బ్లూ వేసాను అనమాట. చుట్టూ లోటస్ ఫ్లవర్ కాకుండా లోటస్ ఫ్లవర్ పింక్లో ఉంది కదా, మనకి ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చూడడానికే చూడముచ్చటగా ఉంది కదా. ఇవైతే కన్నా వాటర్ దీపాలు అనమాట. చక్కగా వాటర్ వేసి దీపాలు వెలుగుతాయి కదా. ఇవైతే ఇంట్లో పిల్లలు ఉన్న ఇబ్బంది లేదు, హాల్లో కాబట్టి ఎటువంటి ఎలక్ట్రికల్ వస్తువులు ఏమైనా ఉన్నా కానీ మనకు టెన్షన్ అక్కర్లేదు. అలాగే అది వుడ్ కాబట్టి అసలు ఏ ఇబ్బంది లేకుండా నేనైతే వాటర్ దీపాలు అయితే పెడుతున్నాను. చూడండి ఇలా దీపాలు వెలిగించి ఈ విధంగా అలంకరించుకొని హాల్లో అలా కాసేపు కూర్చుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
టీవీలో కానీ మనం చక్కగా మనకి ఇష్టమైన దేవుడి పాటలు పెట్టుకొని అలా ప్రశాంతంగా కూర్చున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇది నేను లైట్లు ఆఫ్ చేసి వీడియో తీశాను అనమాట. చూడండి, లైట్లు ఆఫ్ చేసి ఎంత బాగుంది అసలు, చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీ ఇంట్లో కూడా ఇలా దీపాలతోటి కాంతులతోటి వెలగాలి అంటే ఇలాంటివి అయితే బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. ఇంటి ముందర బాల్కనీలో అంతా వచ్చేసి నేను చక్కగా ఆయిల్ దీపాలే పెడతాను, దేవుడి దగ్గర కూడా ఆయిల్ దీపాలే పెడతాను. భక్తితో పాటు జాగ్రత్తలు కూడా అవసరం కాబట్టి ఇక్కడ ఎలక్ట్రికల్ వస్తువులు అన్నీ ఉంటాయని చెప్పేసి టీవీ ఉంది, అందులో పిల్లలు ఉన్నారని చెప్పేసి వాటర్ దీపాలు పెట్టారనమాట. అంతే, ఇలా పెట్టుకుంటే అది చాలా ప్రశాంతంగా ఉందండి. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. ఈ వీడియో షేర్ చేస్తే కదా తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా. Please like, share and subscribe.